హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు కారం బొరుగులండి. వీటినే మరమరాలని కూడా అంటారు. మంచి టైంపాస్ స్నాక్ కింద వీటిని తీసుకోవచ్చండి. ట్రైన్ జర్నీస్లో కూడా వీటిని చక్కగా స్నాక్స్ కింద క్యారీ చేయొచ్చండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా కడాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వరకు వేరుశనగ పప్పులను వేసుకోవాలండి. ఈ వేరుశనగ పప్పుల్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల చక్కగా క్రంచీగా వేగుతాయండి. ఇవి వేగిన తరువాత కొద్దిగా పుట్నాల పప్పును కూడా వేసి ఒక్క రెండు నిమిషాలు వేయించుకుని, దీనిలోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసి కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదంతా కూడా చల్లగా అయ్యే లోపల మరి ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసి మరి ఒక కడాయి, ఇలా మందంగా ఉన్న కడాయి తీసుకొని ఒక బౌల్ వరకు మరమరాలు వేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఇవి క్రిస్పీగా బౌలుగా చాలా బాగుంటాయి, క్రంచీగా అవుతాయండి ఇలా చేయడం వల్ల. ఇందులో ఒక ఒకటిని తీసుకుని చక్కగా చేత్తో ప్రెస్ చేయడం వల్ల మనకు పౌడర్ లాగైతే ఇవి క్రంచీగా అయినట్టండి. ముందుగా రెడీ చేసుకున్న ఈ పల్లీలను అంతటిని కూడా ఈ యొక్క మరమరాల్లో వేసి కలుపుకోవాలి. ఇలా కలిపే క్రమంలో గరిటెతో కాకుండా చేతులతోనే ఇలాగా కలుపుకోవాలండి. చక్కగా ఈవెన్గా కారము, మనం వేసిన ఉప్పు, ధనియాల పొడి అంతా బాగా పడుతుంది. ఇలా ప్రెజర్ ఇస్తూ చక్కగా ఇలా రఫ్ చేసుకుంటూ కలపడం వల్ల ఈవెన్గా కలిసి చాలా టేస్టీగా ఉంటాయి మరమరాలు అనేవి. ఈ కారం మరమరాలు అనేవి నెల రోజుల వరకు నిలవ ఉంటాయండి. మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ కింద వీటిని ఇవ్వచ్చు. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా the best snack అని అంటారు. Thank you for watching. Like, share, subscribe.